Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఒకరైతే రెడీ అవుతుర్రు. వాళ్ళు ఎవరో మీకైతే ఇప్పుడైతే చూపిస్తా ఫ్రెండ్స్. చూసేయండి. ఇక ముఖం చూపియమని, ముఖం చూపి, ఏ చూపి, ఇక అద్దంలో తీస్తున్నాను
నువ్వు ఎందుకు వీడియో తీస్తున్నావు? నువ్వు ఎందుకు వీడియో తీస్తున్నావు? హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్. మా మమ్మీ ఈడ లంగా వేసుకుంది నాది
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నాకైతే కొంచెం సిగ్గు అవుతుంది. వీడియో ఎందుకు తీస్తున్నావు?
ఉత్తిగానే
నేనేదో ఉత్తా రెడీ అవుతున్నా. వీడియో తీయకు నువ్వు.
తీస్తా తీస్తా
ఏమొద్దు ఏమొద్దు,
తీస్తున్నాను. ఎందుకు అడుగుతున్నావు? ఏంది చెప్పు.
నాకు సిగ్గు అవుతుంది
ఏ చెప్పు.
ఫ్రెండ్స్. నేనైతే ఉత్తగానే లంగవోని అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే నాకు లంగవోని అంటే చాలా ఇష్టం. అప్పుడెప్పుడో నేనైతే 10th క్లాస్లో అడగంగా అడగంగా ఒక్క లంగవోని 10th క్లాస్లో కుట్టించిర్రు. అది ఎక్కువ రోజులు వేసుకొనే వేసుకోలేదు. తర్వాత అయితే మ్యారేజ్ అయిపోయింది, ఇక ఎప్పుడు వేసుకోలేదు ఫ్రెండ్స్. నాకు లంగవోని అంటే చాలా ఇష్టం. ఎప్పుడన్నా ఒక్కసారి మామూలు వేసుకొని నాకు రెడీ కావాలి, గుర్తుకు ఫొటోస్ దిగాలనేసి అయితే నా కోరిక. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఎప్పుడైతే వీలు కాలే. ఈ రోజు పని అంతా అయిపోయింది, ఇందాక తిందాం ఖాళీగా ఉన్నాం కదా అనేసి రెడీ అయిదాము, ఫొటోస్ దిగుదాం అని అయితే రెడీ అవుతున్నా. మామూలు అయితే వచ్చి వీడియో తీస్తుంది ఫ్రెండ్స్, చూడండి. అట్లా అందుకే నాకు లంగవోని అంటే ఇష్టం కాబట్టి మా పిల్లలకైతే ఎప్పటి నుంచో లంగవోనిలు కుట్టిస్తా, ఎందుకంటే మంచిగా రెడీ అయితే మంచిగా అనిపిస్తుంది ఇట్లా ట్రెడిషనల్గా అనేసి. అందుకే ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు వేసుకున్నా. ఇక వేసుకుంటా.
జుట్టు వేసుకో, జుట్టు వేసుకో, అంత జుట్టు వేసుకోకపోతే బాగా.
మామూలు ఏమో వీడియో తీస్తుంది చూడండి ఫ్రెండ్స్, తెలియకుండా. నేను మామూలుగా రెడీ అయ్యి ఫోటో దిగుదాంతి అనేసి అనుకున్నా, నాకు ఇష్టం అనేసి.
మళ్ళా
చాలా మంది ఇప్పుడు వేస్తుర్రు, పిల్లలు అయిన తర్వాత ఇట్లా చాలా మంది వేస్తారు. కానీ నాకేంటంటే పిల్లలు పెద్దగా అయ్యారు కదా, వేసుకుంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అన్నట్టుగా ఇంకా వేసుకోలేదు. కాకపోతే ఇప్పుడు ఓన్లీ ఇంట్లోనే కదా, ఫొటోస్ దిగడానికి కదా అనేసి అయితే వేసుకున్నా. ఈ మా అమ్మలేమో వీడియో తీసి పెడుతుంది అందరు చూసేటట్టు, ఏం చేయాలో ఏమో.
ఇప్పుడు అందరు చూస్తారు కదా.
ఇంకా
ఏం కాదు, మమ్మీ ఎట్లుందో చూడండి ఫ్రెండ్.
దువ్వెనేదిరా జుట్టేదిదా మొత్తం ఫైనల్గా రెడీ అయినాక చూపిస్తా ఫ్రెండ్స్.
నాకు జుట్టు అయినాక రాదు, వేసుకో.
రాదా ఇట్లా మధ్యలో పాప తీసి ఇట్లా వేస్తాను, సైడ్కి ఇట్లా ప్లక్కర్ పెడతాను కదా, మీకు నేను వేసినట్టు ట్రై చేద్దా, బాగుండదు కావచ్చు నాకు.
మీకు రాదే, చూస్తా.
ఏ నాకు పప్పులు ఇట్లా అవన్నీ ఏం తీయక Ammulu. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా నాకైతే జుట్టేస్తుంది హెయిర్ స్టైల్. ఏ ఇదో అన్నీ ఏం తీయకు, పంకు తీయకు, ఏం తీయకు, ఇవి ఏంది తోక గిట్లా ఏమొద్దు. మరి ఏమొద్దు నాకు, నాకు ఇట్లా సెట్ అవుతుందో కాదా Ammulu? మధ్యలో పాపడ తీస్తే ఎప్పుడు నేను పాపడ తీసుకొని వేసుకోను కదా.
మా మమ్మీకి I shadows, makeup అవన్నీ అంటే
ఏమొద్దు, నేను జస్ట్ వేసుకొని వస్తా ఫోటో దిగాను, నాకు ఏమొద్దు.
నేను అప్పుడప్పుడు ఇట్లా బంగులు తీసి గివేం తగ్గలు గివేం తగ్గలు అని అంట.
నాకు నచ్చదు మళ్ళా, నాకు నచ్చదు, నాకు సింపుల్ ఉండడమే ఇష్టం.
ఇదే స్టైల్ మమ్మీ, స్టైల్. సరే, మళ్ళీ ఎందుకు లంగా వేసుకుంటే?
అయ్యా లంగోని వేసుకుంటే హెవీగా గ్రాండ్గా అదేమన్నా నా కోరిక ఎప్పటి నుంచో వేసుకోవాలని ఈరోజు వేసుకుంటున్నా అంతే. మీకైతే నేను మంచిగా వేయాలి, నాకేమో వేయరు.
నాకు రాదంటే ఎట్లా చేస్తారు?
నేర్చుకోవాలి, ఫోన్లో చూసుకుంటా.
ఇట్లా.
మంచిగా Ammulu, నువ్వు మంచిగా వేస్తలేవు. కొన్ని ఎక్కువ తీసుకో, ఇట్లా ఇటు తీసుకో, ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకొని.
అయ్యో, ఎట్లా తీసుకో,
అనేస్తారు.
నాకు నవ్వు వస్తుంది.
ఎందుకు నవ్వుతురు Ammulu అట్లా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
రెడీ అవుతున్నట్టు కాదు, రీల్స్ చేయాలి నువ్వు డాడీ.
నాకు రావు,
నువ్వు డాడీ రీల్స్ చేయాలి.
నాకు డ్యాన్స్ రాదు.
ఏం కాదు,
నేను రీల్స్ కోసం రెడీ అవుతలేను, జస్ట్ నాకు ఇష్టమైన ఒక ఫోటో దిగి చూసుకోవడానికి రెడీ అవుతున్నా.
కానీ నువ్వు రెడీ అవుతున్నందుకు నేను వీడియో తీస్తున్నా, అట్లనే షార్ట్స్ కూడా చేయాలి.
నేను చెయ్యను, నాకు రావు, నాకు డ్యాన్స్ రాదు.
చేయాలి. ఏం కాదు, వచ్చినట్టు జస్ట్ పాట పాడు.
నీకు ఇట్లా ఎందుకు వస్తుంది ఇట్లా?
ఏది చూడు చూడు వీడియో అయితే లాస్ట్ వరకు, ఓకేనా? మా మమ్మీతో రీల్స్ అయితే చేపిస్తా చూడు.
నాకు రావు. మీరు చేస్తే చేస్తా, ఏదో ఒకటి మీ దాంట్లో నేను తానా తందానా అని చేస్తా.
రీల్స్ కూడా చూడుర్రి.
మీరు లేకుండా నేను చేయడం అంటే అమ్మో నా వల్ల కాదు.
మేము చేయం ఇప్పుడు మేము రెడీ అయ్యి, ఇప్పుడు రెడీ అయ్యి స్టార్ట్ చేసాం అనుకో, రాత్రి అవుతుంది.
నేను మీరుంటే చేస్తా, మీరు లేకుండా నేను రీల్స్ చేయలేను.
బొట్లు చూడు ఫ్రెండ్స్, నా బొట్లు ఎట్లున్నాయి.
అవునా? ఇలాంటి కమ్మేది ఇంకోటి
ఉంటా అలానే. సో మొత్తం రెడీ అయిపోయినాక మా మమ్మీని అయితే చూపిస్తా, ఓకేనా?
ఉంది.
అంతవరకు బాయ్. రామమ్మ రా.
ఫ్రెండ్స్ నేనైతే రెడీ అయిపోయినా మొత్తం అయితే. మొత్తానికి అయితే నేను ఎట్టున్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఇయర్స్ తర్వాత Half saree అయితే వేసుకున్నా. నా 10th క్లాస్లో ఫస్ట్ ఇయర్లో వేసుకున్నా అంటే మళ్ళీ ఈరోజు వేసుకున్నా.
ఫ్రెండ్స్, మా అమ్మ ఎట్లుందో కామెంట్ చేయండి.
నా మ్యారేజ్ అయ్యి అయితే 15 ఇయర్స్ రన్నింగ్. సో ఇప్పుడు వేసుకున్నా మళ్ళీ. నాకైతే మంచిగా అనిపిస్తుంది <laughs> నాది నాకే. ఇక ఇప్పుడైతే ఒక 2-3 ఫొటోస్ దిగి మా అమ్మకు పంపించుకోవాలి, మా అక్కకు పంపించుకోవాలి, గుర్తుగా నేను ఫోన్లో పెట్టుకోవాలి.
నువ్వు రీల్స్ చేయాలి, నీతో రీల్స్ చేపిస్తా.
రీల్స్ ఏం చెయ్యా, ఫొటోస్
చెయ్యి
ఫొటోస్ the.
కదా అని ఎందుకు రెడీ అయింది మళ్ళా?
మీరు రెడీ చేసినట్టే ఫీల్ అవుతారు, నేనే కదా రెడీ అయింది.
అందుకనే చేయమంటున్నావు.
మీరు చేస్తే నేను చేస్తా,
మేమేం చేస్తాం? రెడీ అయినామా?
డాడీ చేస్తాడు నీకు ఒకదాని.
మరి నేర్పి స్టెప్పులు చేస్తా.
డాడీ
నేర్పి 2 సార్లు కదా,
రెండు సార్లా?
కాదు.
ఇటు ఒకసారి ఇటు ఒకసారి
ఇటొకసారి ఇటొకసారి.
ఈ మోకం ఫస్ట్ ఇట్లా ఇట్లా ఊగి అంటుకున్న ప్రేమను ఆరద్దు, కంటి మీద నిద్రేమో వాలద్దు, కోయిలా ఓయ్ కోయిలా కోయిలా ఓయ్ కోయిలా. ఓకేనా? 5.
ఎట్లనే
అట్లా కాదు, ఇట్లా పెట్టి
చూడండి ఫ్రెండ్స్, రీల్స్ తీయాలంటే ఇన్ని కష్టాలు, డ్యాన్సులు రాక నాకైతే.
ఇట్లా ఊపే, ఇట్లా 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 చేసినాను.
పెట్టు.
పెట్టలే చూడు,
అమ్మ నేను రీల్స్ చేయాలి అందుకే అంట.
పైగా ఇగో పొంగుతుంది ఇట్లా.
గిట్లా కాదు, గిట్లా వచ్చింది కదనే ఇట్లా.
అది చూపిస్తా. పొంగుతున్న పిచ్చి ఆగద్దు కోయిలా కోయిలా. వచ్చిందా?
ఒకసారి చేసినాక మళ్ళీ చూద్దాం.
ఇప్పుడు చేయి, పెడతా. ఫ్రెండ్స్ ఫైనల్ ఎన్నో టేక్ల తర్వాత మా అమ్మ అయితే ఒక రీల్ అయితే చేసింది.
ఒక్క రీల్ చేసిన ఫ్రెండ్స్, దానికి 10 టేకులు తీసుకోవచ్చు. అంటే నిజంగా ఫ్రెండ్స్ నాకైతే డ్యాన్స్లు అసలు రానే రావు. ఏదో ఇప్పుడిప్పుడు ఈ మధ్యలో కొంచెం అటో ఇటో చేస్తున్నా మాత్రమైనా, అంతకుముందుకైతే అస్సలు డ్యాన్స్ అంటే డ్యాన్స్ రాకపోయేది.
ఇక నా బలవంతం వల్ల.
ఏదో ఫైనల్గా ట్రై చేయంగా మాత్రం వచ్చింది ఫ్రెండ్స్.
సో మీరు కూడా చూడండి మా మమ్మీ డ్యాన్స్ ఎట్లుందో కామెంట్ చేయండి. నువ్వు చూపించకు మమ్మీ.
చెయ్యి
మమ్మీ నువ్వు చేస్తే డాడీ కన్ఫ్యూజ్ అవుతుంది, నువ్వు చెయ్యకు.
మరి నన్ను చూస్తున్నా నిలబడి. చెయ్యి, ఇద్దరం డాన్సులు రావడమే, ఏం చేయాలి?
డాడీ పాట పెడతా. డాడీ
చెయ్యి.
నువ్వు గుర్తుపెట్టుకో సార్. అదే అట్లా అన్నాం అనుకో డాడీ చేయడు మళ్ళీ.
సరే చెయ్యి.
నేను వీడియోలకు రావడానికే నాకు సిగ్గు అనిపిస్తుంది.
ఏం కాదు, అన్నీ వేయాలి.
ఇంకా మళ్ళా ఇప్పుడు
దీనం అంటే విడాలి, అన్నీ వేయాలి ఇక. రీల్స్
రెడీ
ఎందుకు ఇలా ఆడుతాను కానీ
అంతే. అరే డాడీ మంచిగా చేసినావు డాడీ, మస్తు చేసినా తెలుసా, మస్తు చేసిన. ఫ్రెండ్స్ మా డాడీ డాడీ ఎట్లుందో కామెంట్ చేయండి, మంచిగా ఉందని కామెంట్ చేయండి.
ఏం కాదు,
పెడతా, మస్తు చేసినా తెలుసా ఫ్రెండ్స్.
అది ఈడ పెట్టుకో.
ఫైనల్గా మా మమ్మీ మా డాడీ అయితే ఒక రీల్ అయితే చేసిరు. ఆ రీల్ అయితే మా షార్ట్స్లు ఉంటాయి, పోయి చూడండి ఓకేనా. మా మమ్మీ మా డాడీ అయితే ఒక రీల్ అయితే చేసి, కానీ ఆ రీల్ మాత్రం సూపర్ వచ్చింది ఫ్రెండ్స్, మస్తు వచ్చింది.
మా డాడీ అయితే సిగ్గు అనుకుంటా రానే రా అన్నాడు, తీయనే తీయన్నాడు. కానీ అందరు బలవంతంగా ఒప్పించి తీపిచ్చింది.
ఆ రీల్ ఎట్లుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఓకేనా ఫ్రెండ్స్.
అంటే ఫస్ట్ టైం చేసినా కానీ బాగానే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏదో నేనైతే ఏదో నేను టైం పాస్కు రెడీ అయ్యి ఫోటోలు దిగుదాం అనుకుంటే మామూలు ఏకంగా వీడియోని చేసింది, రెండు షార్ట్స్ ఇట్లా తీపిచ్చేసింది.
నాకైతే రాదు ఫ్రెండ్స్ డ్యాన్స్ అయితే, ఏదో ఫస్ట్ టైం.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఎట్లున్నో మాత్రం కామెంట్ చేయండి. ఇది మా ఈ రోజు బ్లాగ్ అయితే. ఓకేనా, బాయ్ బాయ్.
బాయ్.
ప్లీజ్ ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే 96,000 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు.
96,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you, thank you so much friends.
అందరికి thank you, bye.